హలో హాయ్ అండి. ఈ వీడియోలో మనం వచ్చేసి జామాయిల్ మొక్కలు అనేది వేస్తున్నాం అనమాట. ఎవరికైతే రైతులకు నీటి సదుపాయం తక్కువగా ఉండి మనం వచ్చేసి 3 సంవత్సరాల్లో ఎక్కువ లాభం తీసుకోవాలని ఎవరైతే ఆలోచన చేస్తూ ఉన్నారో జామాయిల్ అనేది the best option అండి. ఎందుకంటే జామాయిల్కి వచ్చేసి ఇప్పుడు డిమాండ్ అనేది చాలా అంటే చాలా పెరిగిందండి. రెగ్యులర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ విధంగా జామాయిలు వేస్తారో మనం వచ్చేసి క్లియర్ కట్గా ఈ వీడియోలో మనము చూడబోతూ ఉన్నాం అనమాట. సో మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే చేను నీట్గా తోలు పెట్టుకోవాలండి. అడ్డంగానే నిలువుగానే మనం తోలుకున్న తర్వాత పర్టికులర్గా జామాయిలకైతే మనం మూలసాలు అనేది కంపల్సరీగా తోలుకోవాలన్నమాట. మూలసాలు తోలుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే సీడ్ మనం ఆర్డర్ చేసుకోవాలి. మెయిన్గా మా ఏరియాలో 316 అనే నెంబర్ వచ్చేసి, అంటే 316 అనేది మేము రాజమండ్రి నుంచి మేము తెప్పిస్తామండి. ఒక బాక్స్కి వచ్చేసి 40 మొక్కలు అనేది ఉంటాయన్నమాట. ఒక బాక్స్ వచ్చేసి దగ్గర దగ్గర మేము బల్క్లో తీసుకుంటాం కాబట్టి మాకు ఒక బాక్స్ వచ్చేసి 200 రూపాయలకి మనకు వచ్చేసి బాక్స్ రావడం జరుగుతుంది అనమాట. పర్ పీస్ వచ్చేసి ఒక మొక్క, ఒక సీడ్ వచ్చేసి 5 రూపాయలు, ఒక మొక్క వచ్చేసి 5 రూపాయలు అయితే మనకు పడుతుంది అనమాట. సో చూపిస్తానండి. ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తారంటే ముఠాన్ని తీసుకొచ్చి నూలు పట్టుకుంటారు. నూలు పట్టుకొని నూలు ప్రకారం దానికి ఒక మార్జిన్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. నూలు ప్రకారం వచ్చేసి మొక్కలు నాటుకుంటూ వెళ్తారనమాట. సో మనం వచ్చేసి ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాము. సో అండి ఇక్కడ కనబడుతుంది కదా 316 నెంబర్ మొక్క అనమాట. సో మనం వచ్చేసి రైతు దగ్గర ఉన్నాము. రైతుని అడిగి క్లియర్ కట్గా అసలు డీటెయిల్స్ ప్రాసెస్ ఏంటో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జామాయిలు ఏ విధంగా దాని ప్రాసెస్ ఏంటో అడిగి మనం తెలుసుకుందాము. ఓకే అండి, మన దగ్గర రైతులు ఉన్నారు. బ్రదర్ నవీన్ గారు మన దగ్గర ఉన్నారనమాట. సో ఒక రైతు అనమాట, అడిగి తెలుసుకుందాం. బ్రదర్ మీరు చెప్పండి, ఇప్పుడు జామాయిలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దుక్కి కానివ్వండి, కూలీలు కానివ్వండి, మొక్కలు కానివ్వండి, ఏ విధంగా ఎలా చేస్తారు?
ఫస్ట్ దుక్కి దున్నుతారు.
దుక్కి దున్నుతారు.
దుక్కి దున్నిన తర్వాత మళ్ళీ గొర్రు తోలుతారు.
దుక్కికి ఎంత అవుతుంది పర్ కాస్ట్? అంటే ఒక ఎకరాకి దుక్కి ఎంత అవుతుంది?
దుక్కి వచ్చి ఎకరాకి 2000 అవుతుంది.
ఎకరాకి 2000 అవుతుందా?
గొర్రు తోలేదానికి ఎకరాకి 800 అయింది.
గొర్రె దోలేదానికి ఎకరాకి 800 అవుతుంది.
దుక్కు ఒకసారి దున్నుతారు, గొర్రె 3 సార్లు
దుక్కి ఒకసారి దున్ని గొర్రె 3 సార్లు తోలుతారా? అప్పుడు 800 ఇంటూ 3 సార్లు 300 అంటే 2400 గొర్రెకు అవుతుంది అనమాట.
ఎకరాకి ఆ విధంగా అవుతుంది. తర్వాత మొక్కలు చేసుకొస్తారు.
మొక్కలు ఏ సీడ్ పేరు చెప్పండి? ఇది 316.
ఇది 316 ఇది. ఇది 316 ఇది.
ఓకే, ఎక్కడి నుంచి తెప్పిస్తారండి ఇది?
ఇది భద్రాచలం నుంచి వస్తుంది.
భద్రాచలం నుంచి. అంటే కొంతమంది రాజమండ్రి గురించి కూడా తెప్పిస్తారు కదా,
తెప్పిస్తారు కానీ ఎక్కువ శాతం భద్రాచలం నుంచే తెప్పిస్తారు మొక్క అయితే.
ఎక్కువ శాతం భద్రాచలం నుంచి తెప్పిస్తారనమాట.
జామాయిల మొక్క భద్రాచలం నుంచి ఎక్కువ తెప్పిస్తారు.
తెప్పిస్తారు. దాని నెక్స్ట్ ఈ మొక్క నాటిన తర్వాత అంటే కటింగ్ వచ్చేంత వరకు మధ్యలో ఏమైనా పెట్టుబడి ఏమైనా పెట్టాల్సిన అవసరం ఉందా?
పెట్టుబడి మధ్యలో పెట్టాలి, మళ్ళీ మధ్యలో గొర్రె తోలించుకోవాలి, మందు వేయాల్సి వస్తుంది, అన్నీ ఉంటాయి. మళ్ళీ
అంటే మనం వచ్చేసి మొక్క పెరిగే కొంది సేద్యం పడాలి.
సేద్యం ఖచ్చితంగా పడాలి.
ఎన్ని సంవత్సరాలు కటింగ్ వస్తుంది?
3 సంవత్సరాలకు ఒకసారి.
3 సంవత్సరాలు ఒకసారి కటింగ్ వస్తుంది అనమాట. ఓకే అండి, thank you brother. ఓకేనా. మెయిన్ ఏంటంటే ఇది నూలు అండి, కనబడుతుంది కదా.
ఓకే, కనబడుతుంది కదండి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఏం చేస్తారంటే నూలు ఉంటుంది అనమాట. కింద నూలు పట్టుకుంటారు. నూలు పట్టుకున్న తర్వాత నూలులో ఒక చిన్న ఇది ఉంటుందండి, మార్జిన్ ఉంటుంది. ఈ మొక్క కనబడుతుంది కదా, మొక్క మొక్కకి కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట. ఆ గ్యాప్ ప్రకారం ఏం చేస్తారంటే ఫస్ట్ ఇట్లా గాతాలు వేసుకుంటూ పోవాలి. ఓకేనండి, ఈ విధంగా గాతాలు వేసిన తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. The next process అనమాట. వాటర్ పోసుకున్న తర్వాత ఇది ఈ విధంగా మొక్కలు నాటుకుంటూ వస్తారండి. 316 నెంబర్ అనమాట ఇది. ఇటు చూడవా, రైట్.
అందరం కుదిరిద్దంత ఫోటోలు తీయాలంటే.
ఓకే అండి, ఇవన్నమాట మొక్కలు. మనం ముందుగానే వాళ్ళకి వచ్చేసి ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేరుగా వ్యాన్ అనేది భద్రాచలం నుంచి మనకు పంపిస్తారండి. లోడ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అన్లోడ్ చేసుకోవాలి. సో మెయిన్గా ఇప్పుడే అనమాట మనం ఇక్కడ స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ లైన్ అండి ఇది, కనబడుతుంది కదా, అక్కడి నుంచి ఆ గెనం దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. ఈ గెనంకి ఎండ్ అవుతుంది అనమాట. ఈ గెనంకి ఎండ్ అయిపోయింది, ఫస్ట్ లైన్ కంప్లీట్ అయిపోయింది కదా. ఫస్ట్ లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ లైన్కి వస్తారండి. మొక్కకి మొక్కకి 120 ఇంచెస్ అనేది మెయింటైన్ చేస్తారండి. అడ్డబొట్టి మోయినంగా 120 అనేది గ్యాప్ అనేది పెట్టుకుంటారనమాట. The next ఇటు వచ్చి 40 ఇంచెస్ అనేది మెయింటైన్ చేస్తారండి కంపల్సరీగా. ఇదండి ప్రాసెస్ అనమాట. The next line by line by line by పొలం మొత్తం ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటారు. యా ఓకే, మీరు చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ హాఫ్ అయితే కంప్లీట్ అయిందనమాట. చూస్తున్నారు కదా, ఈ కనబడుతుంది వచ్చేసి అడ్డ అండి. ఆ సాలుకి ఈ సాలుకి మధ్యలో గ్యాప్ అనమాట. 120 గ్యాప్ మెయింటైన్ చేస్తారనమాట. ఎందుకంటే మనం మధ్యలో సేద్యం చేసుకునేటప్పుడు అడ్డ పట్టాలండి. ట్రాక్టర్ అడ్డ, కల్టివేటర్ ఏదైతే ఉందో కల్టివేటర్ కరెక్ట్గా పట్టేటట్టు మనం వచ్చేసి గ్యాప్ అనేది వదులుకోవాలన్నమాట. కనబడుతుంది కదండి, ఆల్మోస్ట్ హాఫ్ పొలం అయితే కంప్లీట్ అయిపోయింది, మిగిలిన హాఫ్ ఉందండి. ఈ విధంగా అనమాట. మెయిన్గా వచ్చేసి మనము మ్యాక్సిమం 1 ఎకర్ 2 ఎకర్స్ కంటే ఎక్కువ మనం కానీ జమాయిలు వేస్తున్నామంటే ట్యాంకర్ అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే వాటర్ అనేది సఫిషియెంట్గా ఉండాలి. సో ఈ విధంగా డ్రమ్స్ ఏర్పాటు చేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఈ విధంగా సప్లై చేసుకుంటూ మనం మొక్క నాటుకుంటూ ఉండాలన్నమాట. రైట్,
నీళ్ళు ఆగిపోయినాయి.
సో ఫైనల్గా పొలం యొక్క కంప్లీట్ వ్యూ అనేది మనం చూద్దామండి. ఆ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది, హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంక ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాట. ఓకే, చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇదంతా వీళ్ళంతా కూలీలు అనమాట చేస్తున్నారు. అయితే కొంచెం లైట్గా వర్షం పడేటట్టు ఉందండి. వెదర్ అనేది చాలా కూల్గా ఉందన్నమాట, వర్షం పడేటట్టు ఉంది. సో ఇవన్నీ పెట్టెలు అనమాట, మనం ఆర్డర్ చేసుకోవాలి ముందుగానే, కనబడుతుంది కదా. ఓకే అండి, మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట 316 నెంబర్ మొక్క. మెయిన్గా మేము ఉండే ఏరియాలో రెండు రకాలుగా వాడతారండి. ఒకటి వచ్చేసి నెంబర్ 7, అదేవిధంగా 316 మొక్కలు అనేది మెయిన్గా మేము ఉండే ఏరియాలో వాడటం జరుగుతుందన్నమాట. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత కాస్ట్ అవుతుంది ఏంది మనం వచ్చేసి క్లియర్ కట్గా ఈ వీడియోలో ఇప్పుడు చూద్దామండి. సో మెయిన్గా మనం ఏంటంటే స్టార్టింగ్ దుక్కి పడాలండి. దుక్కి అంటే నాగలి, ప్లవింగ్కి వచ్చేసి అంటే ఏరియాని బట్టి ప్రైస్ రేంజ్ అనేది మారుతుందండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దుక్కి రేట్ అనేది ఒక్కొక్క లాగా ఉంటుందన్నమాట. ఓకే అండి, మా ఏరియా గురించి చెప్తాను. మా ఏరియాలో చూసుకున్నామంటే దుక్కి అంటే నాగలి సేద్యం మనం చేసామంటే ఒక ఎకరాకి 2000 తీసుకుంటారండి. 2000 అయితే కాస్ట్ అవుతుందన్నమాట. దాని నెక్స్ట్ నాగలి తర్వాత 3 సార్లు వచ్చేసి మనం గొర్రు దోలాలండి. 2 సార్లు అడ్డం నిలువు దోలిన తర్వాత మూడోసారి వచ్చేసి మూలసార్లు దోలాలి. సో ఏరియాని బట్టి కొంతమంది 1000 రూపాయలు తీసుకుంటారు, కొంతమంది వచ్చేసి 800 దగ్గర కాస్ట్ చేస్తారండి. పర్ ఎకరాకి 800 లెక్కన 3 సార్లు దోలామంటే 2400 ప్లస్ వచ్చేసి నాగేటి సేద్యం ఒక 2000 అవుతుందండి. అదేవిధంగా 2 ఎకర్స్ కంటే మనం ఎక్కువ సేద్యం చేస్తున్నాము, దగ్గరలో వాటర్ అవైలబిలిటీ లేదంటే వాటర్ ట్యాంకర్ అనేది కంపల్సరీ అండి. పర్ ట్యాంకర్కి వచ్చేసి మనకి 2000 అనేది ఛార్జ్ చేయటం జరుగుతుందన్నమాట. ఓకే అండి, మనం వచ్చేసి సీడ్ గురించి చూద్దాము. ఇది వచ్చేసి 316 నెంబర్ మొక్క అనమాట. మెయిన్గా ఒక ఎకరాకి మనం కానీ చూసుకున్నామంటే 46 బాక్సులు అనేది పడతాయండి. ఈ బాక్సులు చూస్తున్నారు కదా, ఈ బాక్సులకు వచ్చేసి 40 పీసులు ఉంటాయండి. 40 ప్లాంట్స్ అనేది దీంట్లో ఉంటాయన్నమాట. అయితే ఒక బాక్స్ వచ్చేసి కాస్ట్ ఎంత అంటే మనం బల్క్లో తీసుకున్నామంటే ఒక బాక్స్ వచ్చేసి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఓకే అండి, ఒక ఎకరాకి మనం కానీ చూసుకున్నామంటే మొత్తం మీద ఒక ఎకరాకి 46 బాక్సులు అనేది పడుతుందండి. ఒక బాక్స్కి వచ్చేసి 40 పీసెస్ అయితే ఉంటాయి, 40 మొక్కలు ఉంటాయి అన్నమాట. అయితే ఎకరాకి మనం చూసుకుంటే ఎన్ని మొక్కలు పడతాయి అంటే 46 × 40 వేసుకుంటే 1800 దగ్గర దగ్గర 1840 మొక్కలు అనేది ఒక ఎకరాకి అయితే మొక్కలు అనేది పడుతుందండి. సో కాస్ట్ ఎంత పడుతుందంటే బల్క్లో మనం తీసుకున్నాం కాబట్టి మనకు బాక్స్ వచ్చేసి 200 రూపీస్ ఛార్జ్ చేశారండి, 200 రూపాయలు ఛార్జ్ చేశారనమాట. మొత్తం మీద 46 బాక్సులు 200 రూపాయలు చొప్పున మనకేందంటే 9200 రూపాయలు వచ్చేసి మన ఓన్లీ బాక్స్ అయితే మన కాస్ట్ అయితే పట్టడం జరిగిందనమాట.
చూస్తున్నాను.
ఓకే అండి, చూసారు కదా. అయితే ఇదే మొక్కలండి. స్టార్టింగ్ ఆల్రెడీ మేము వచ్చేసి 2 సార్లు అనేది వేయటం జరిగిందనమాట. ఇది మొక్కలు కనపడుతున్నాయి కదా.
ఓకే, దీన్ని వచ్చేసి నూలు కట్టుకుంటానండి. నూలు కట్టుకొని వేస్తానన్నమాట. సో ఫైనల్గా టోటల్ కాస్ట్ అనేది ఎంత పడుతుంది, దుక్కి కాడ నుంచి మొక్క అయ్యేంత వరకు మనకి టోటల్గా ఎంత అవుతుంది మనం వచ్చేసి క్లియర్ కట్గా మనం మరలా ఒకసారి చెప్తానండి. సో నాగేటి సేద్యానికి 2000 అయితే అవుతుందన్నమాట. దాని నెక్స్ట్ వచ్చేసి గొర్రె సేద్యానికి 2400 అయితే కాస్ట్ అవుతుందండి. దాని నెక్స్ట్ ట్యాంకర్కి పర్ ట్యాంకర్ వచ్చేసి 2000 అయితే మనకు కాస్ట్ అవుతుందన్నమాట. సీడ్ మనం ఎంత అయితే 46 బాక్సులు అని చెప్పాం కదా, 46 బాక్సులకు గాను 9200 రూపాయలు అయితే మనకి కాస్ట్ అవుతే అవటం జరిగిందనండి. టోటల్గా మనం కానీ చూసుకుంటే 15,600 రూపాయలు ఒక ఎకరాకి అనేది మనకి ఖర్చు అవుతుందండి, కూలీలు కాకుండా. ఓకేనా? ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా కూలీలు అనేది ఆ ఏరియాని బట్టి డిపెండ్ అవుతాయండి. సో నేను వితౌట్ కూలీలు కలపకుండా చెప్తున్నాను. కూలీలు కలపకుండా 15,600 రూపాయలు అయితే మనకైతే సేద్యానికి ఈ యొక్క జామాయిల్ మొక్కకి మనం వేయటానికైతే ఖర్చు అయితే అవుతుందన్నమాట. మొక్క నాటేంత వరకు మనకి టోటల్గా అంటే కూలీలు కాకుండా వితౌట్ కూలీలు అండి, కూలీలు యాడ్ చేయకుండా మనకు వచ్చేసి మొక్క నాటేంత వరకు 15,600 అయితే మనకి కాస్ట్ అయితే అవటం జరుగుతుందండి. దాని నెక్స్ట్ మొక్క పెరిగే కొంది మనకి ఏంటంటే సేద్యం అనేది కంపల్సరీ పడాలండి మొక్క పెరిగే కొంది. ఎందుకంటే సాలు మధ్యలో గడ్డి అనేది కంపల్సరీ గడ్డి పడుతుందండి. సో గడ్డి పట్టకుండా మనం ఏంటంటే సేద్యం అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. మా ఏరియాలో వచ్చేసి ఒక ఎకరానికి కొంతమంది 800 తీసుకుంటారు, కొంతమంది 1000 రూపాయలు అనేది ఛార్జ్ చేయడం జరుగుతుందండి. 800 తీసుకుంటారనమాట, లేదా 1000 రూపాయలని తీసుకుంటారు గొర్రె సేద్యానికైతే. నాగేటి సేద్యానికైతే 2000 రూపాయలు వచ్చేసి తీసుకోవటం జరుగుతుందన్నమాట. మీ ఏరియాని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుందండి. ఇప్పటి వరకు నేను చెప్పింది ఏంటంటే మొక్క అంటే మన దుక్కి కాడ నుంచి మన జామాయిల మొక్క నాటేంత వరకు అయ్యే ఖర్చు అండి. సో మొక్క నాటిన తర్వాత మరలా కటింగ్ అయ్యేంత వరకు 3 సంవత్సరాలకు ఒకసారి కటింగ్ అనేది రావటం జరుగుతుందన్నమాట. 3 సంవత్సరాలకు ఒకసారి కటింగ్ వచ్చేంత వరకు ఖచ్చితంగా సేద్యం అనేది పడుతూ మనం వచ్చి చేస్తూ ఉండాలండి. ఎందుకంటే మొక్క పెరిగే కొంది ఆ సాల్లో గడ్డి అనేది పడుతుంది అనమాట. గడ్డి పట్టకుండా మనం ఏం చేయాలంటే కంపల్సరీగా సేద్యం చేసుకుంటూ ఉండాలన్నమాట. సేద్యం పడే కొంది మొక్క ఎదుగుదల అనేది బాగుంటూ ఉంటుందండి. సో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ బట్టి మందు కొడితే ఇంకా దానికి వచ్చేసి యూరియా మనం కానీ అందించగలిగితే ఇంకొంచెం దాని యొక్క గ్రోత్ అనేది ఇంకా స్పీడ్గా ఉంటుందండి. సో చూసారు కదండి ఇంతవరకు జామాయిల్ మనం యొక్క ఏ విధంగా చేస్తారో. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you so much.